ఆడవాళ్ళకి రకరకాల ముగ్గులు వేయటం అంటే ఎంత సరదానో కదా. అది అసలు పెద్ద శ్రమైన పని అనే అనుకోరు. చిన్నపాటి ఖాళీ స్థలం ఉన్నా, మంచి ఇల్లున్నా కూడా ఎక్కడో చోట ఖాళీ ఉన్న చోట ముగ్గులు వేయకుండా ఉండలేం. హాయ్ అండి, నేను విజయ వీరమాచనేని. నా ఛానల్ వాయిస్ ఆఫ్ విజయకి మీ అందరికీ స్వాగతం. నా పక్కన ఉన్నది మా ఫ్రెండ్ పద్మజ. తను వాళ్ళ ఇంట్లో వేసిన ముగ్గులు ఈరోజు నేను వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు తను నాలుగు పోర్షన్ ఇల్లు ఒక పోర్షన్లో ఉంటుందన్నమాట. అక్కడంతా కూడా ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ వాళ్ళ ఇల్లు ఇలా ఉంటుందన్నమాట. పోర్షన్లు ఇల్లు ఇప్పుడు తగ్గిపోయినాయి కదా. విజయవాడ శివార్లలో ఉన్న వాళ్ళ తను ఉండే ఇంట్లో ఇలా నాలుగు పోర్షన్స్ ఇల్లు పైన కూడా అలాగే ఉంటాయి అన్నమాట. తన కింద ఉన్న నాలుగు పోర్షన్స్లో ఇది పైకి వెళ్ళే దారి, కింద ఉన్న నాలుగు పోర్షన్స్లో ఒక పోర్షన్లో ఉంటుందన్నమాట. వరుసగా నాలుగు గదులు ఉంటాయి. లోపలికి వెళ్ళాక చూద్దాం. ఇదిగోండి లోపల అన్ని మొక్కలు గేటు దాటాక అందరూ ఎవరింటి ముందు వాళ్ళు, ఏ పోర్షన్ ఇంటి ముందు వాళ్ళు రకరకాల ఎవరికి ఇష్టమైన మొక్కలు వాళ్ళు పెట్టుకున్నారు. ఇలా లైన్గా మొక్కలు ఉంటాయి అన్నమాట. ఇటు మెట్లెక్కి లోపలికి వచ్చాం కూడా అటు కూడా ఒక రోడ్డు ఉంటుంది, అటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. అటువైపు పోర్షన్ వాళ్ళు అటు నుంచి బయటకు వెళ్తారు, ఇటు నుంచి వాళ్ళు ఇటు వెళ్తారు. ఎవరికి ఏ రోడ్డు కన్వీనియంట్గా అటు వెళ్తారనమాట. ఇదిగోండి ఈ ముగ్గు చూస్తే అర్థమైపోతుంది నాకైతే ఇది పద్మజ వాళ్ళ ఇల్లు అని తెలిసి దీనిలోకి వెళ్ళిపోయాను అనమాట. నువ్వు దగ్గరకు వచ్చాక ఫోన్ చేయి, నేను తీసుకొస్తానని చెప్పింది. కానీ నేనైతే అలా చేయలేదు ఫోను. కానీ లోపలికి వచ్చాక ఇదే పద్మజ వాళ్ళ ఇల్లు అయిపోయి అని నేను ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే తనకి చిన్నప్పటి నుంచి ముగ్గులు వేయటం చక్కగా వేస్తుందని తెలుసు కాబట్టి ఈ ముగ్గు చూస్తే నాకు అర్థమైపోయింది ఇదే పద్మజ వాళ్ళు. అందుకని నేను అడగకుండానే చెప్పకుండానే లోపలికి వెళ్ళిపోయాను అనమాట. అలా అది కన్ఫర్మ్ అయిపోయింది నాకు, తిందే ఈ వేళ ఈ ఇల్లు ఈ ఇంట్లోనే తను ఉండేదని. ఇదిగోండి తను రోజు పెయింట్ వేసింది కాకుండా రోజు పిండితో కూడా ముగ్గు వేస్తుంది అనమాట. పెయింట్ అలా ఉం పెయింట్ ముగ్గు అలా ఉండగా రోజు పిండితో ముగ్గు వేస్తుంది. రోజు ఒక కుంపట్లో తులసికోట ముగ్గుంది, ఎలా ముగ్గు వేసుకుంటుంది, చాలా బాగా వేస్తుంది అనమాట. అది తనకి చిన్నప్పటి నుంచి అందరూ చాలా వరకు పల్లెటూళ్ళలో వేసేవారు. వెనక ఒకప్పుడు అన్ని సిమెంట్ ఇళ్ళు, సిమెంట్ ఫ్లోరింగ్ ఇళ్ళు, రెడ్ ఆక్సైడ్ ఉన్న ఇళ్ళు, అలాగే నల్ల నాపరాయి ఉన్న ఇళ్ళు ఉండేవి కాబట్టి పల్లెటూరుల్లో టౌన్లో కూడా టౌన్లో రెంట్కి ఇచ్చేవి కూడా అలాగే ఉండేవి. ఇప్పుడంటే రకరకాల టైల్స్, మార్బులు, గ్రానైట్తో అన్నీ వచ్చేసినాయి విలేజెస్లో. కానీ అయినా కానీ బయట పక్కన ఏ ఖాళీ ఉన్నా కూడా ఇప్పుడు కూడా ముగ్గులు వేస్తానే ఉన్నారు. ఆడవాళ్ళకి అంత ఇష్టం కదా మరి ముగ్గులు అంటే. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయి తను వేసిన ముగ్గులు చూసేద్దాం మరి, పదండి వెళ్ళిపోదాం లోపలికి.
బార్డర్లు, ముగ్గులు, వట్టి వైట్తో వేసిన ముగ్గులు, చక్కటి కలర్ కాంబినేషన్తో ఎంచుకుని వేసిన ముగ్గులు, అలాగే సామాను ఉన్నా కూడా వాటి చుట్టూ కూడా గోడ చుట్టూ కూడా బార్డర్ వేసిన బార్డరు అన్నీ కూడా నాకు ఎంతో అందంగా కనిపించినాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇళ్లలో పెయింటర్స్ ఏమైనా పెయింట్ వేయించుకున్నప్పుడు వాళ్ళతో వేయించేస్తున్నారు, కానీ స్వయంగా సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉండి పద్మజాకి ఇలా ఆ వయసులో కూడా చక్కగా వేసిందంటే నిజంగా అప్రిషియేట్ చేశాను నేనైతే మాత్రం. అదే చెప్పొచ్చాను, చాలా బాగా ఉన్నాయి నీ ముగ్గులు, నేను వీడియో చేసుకుంటానని చెప్పి ఈ వీడియో తీసుకుని వచ్చాను అనమాట. ఏమండి, ఇల్లు ఎంతది అనేది కాదు, మన ఎంత పెద్ద ఇంట్లో ఉంటున్నామా, చిన్న ఇంట్లో ఉంటున్నామా, ఎలాంటి ఇంట్లో ఉంటున్నామా అనేది కాదు, దాన్ని చక్కగా అలంకరించుకోవటంలోనూ ఇలా ముగ్గులు ఇంట్రెస్ట్ ఉంటే ముగ్గులు వేసుకుని చాలా చక్కగా చేసుకోవచ్చు. చిన్నదైనా కానీ ఇల్లు మన అభిరుచితో చక్కగా చేసుకోవచ్చు. అలాగే పద్మజ చేసిన పని అదే, తనకున్న అభిరుచి, ముగ్గులు వేయటంలో ఉన్న అభిరుచిని తన ఇంట్లో కనపరిచింది. మీరేమంటారు మరి? మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో చివరిదాకా వాచ్ చేసినందుకు thank you. Bye.